ఫ్రెండ్స్ హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. ఈరోజైతే Water Cabbage అంటారు కదా, దాన్ని రీప్లాంటింగ్ అయితే చేస్తున్నాను. నేను అది ఒక చిన్న ప్లాంట్ అయితే తెచ్చి పెట్టడం జరిగింది. కానీ చాలా అంటే చాలా బాగా గ్రో అయింది. వన్ మంత్లోనే చూశారు కదా, ఒక చిన్నది తెస్తే ఎంత బాగా వచ్చాయో. సో నేనైతే దీన్ని పెద్ద టబ్లో అయితే వేస్తున్నాను. టబ్ నిండా ఫుల్గా అయితే కలర్ఫుల్గా చూడాలి అనేది నా కోరిక. మీలో ఎంతమంది దగ్గర ఈ Water Cabbage అనేది ఉంది? ఉంటే నాకైతే కమెంట్ చేయండి. అండ్ ఒకవేళ లేదు అంటే ఎక్కడైనా కనిపిస్తే మాత్రం ఖచ్చితంగా తెచ్చి పెట్టుకోండి. ఇది చూడటానికి ఎంత క్యూట్గా ఉందంటే అంత క్యూట్గా ఉందండి. నిజంగా నా దిష్టే తగిలేలా ఉందేమో దీనికి. చాలా అంటే చాలా బాగుంది. ఇందులో ఇంకా ఫిషెస్ కూడా వేస్తే ఇంకా చాలా బాగుంటుంది అని అయితే అనుకుంటున్నాను. ఇదైతే ఫిషెస్కి షెల్టర్ లాగా చాలా బాగుంటుంది అని అయితే గూగుల్లో అయితే చూశాను. మేబీ ట్రై చేద్దాం అనుకుంటున్నాను. ఫిషెస్ అయితే కన్ఫామ్గా తెచ్చి వేస్తాను, అది కూడా వ్లాగ్ అయితే పెడతాను. ఇది చూడటానికి మీకైతే ఎలా అనిపించిందో నాకైతే కమెంట్ చేయండి. వీడియో చూసిన తర్వాత ఏం చేయాలో మీకైతే తెలుసు కదా, ఒక లైక్ చేసి కమెంట్ చేసేసి సబ్స్క్రైబ్ చేసేసి వెళ్ళిపోండి.